ఎప్పుడన్నా హాస్పిటల్లో మీకు తెలిసిన వారు కనీసం హాస్పిటల్ ఉంటే ఎప్పుడన్నా వెళ్ళి చూసారా? చేతులు ఎత్తద్దులే కానీ పరీక్షించుకోండి. ఎందుకంటే we are so busy. నువ్వు హాస్పిటల్లో పడతావు, అప్పుడు నీకు ఏమనిపిస్తుంది ఏం తెలుసా? నాకు ఎవ్వరు లేరు, నాకు ఎవ్వరు లేరు అన్నారు. వారు ఎవరన్నా ఉంటే నేను ఏమంటాను, నువ్వు ఎవరి జీవితంలో టైం ఇన్వెస్ట్ చేయలేదు, ఏది ఇన్వెస్ట్ చేయలేదు, నీ జీవితాన్ని ఇన్వెస్ట్ చేయలేదు, నీ జీవితాన్ని నువ్వు ఇన్వెస్ట్ చేయలేదు కాబట్టి నువ్వు ఒంటరి కొన్నావు. You have never invested anything in anybody's life. Always ఎవరో ఏదో చేయాలన్నావు, చివరికి నాకు ఎవరూ లేరే అన్నట్టు అయిపోతుంది. ఈరోజు కొంతమంది సంపాదించిందంతా కేవలం డబ్బు మాత్రమే. డబ్బు మాత్రం సంపాదిస్తే సంతోషం ఉండదండి, డబ్బు మాత్రం సంతోషిస్తే ఆనందం ఉండదు. ఒక మనిషి ఆ డైలాగ్ కొడతా ఏమన్నా రిటర్న్ డైలాగ్ కొట్టాడు, నాకేంటి తెలుసా అన్న, అట్లా కాదన్న, ఇప్పుడంతా స్ట్రాటజీ ఏంటంటే రోడ్లో కూర్చుని ఏడుస్తాను కన్నా పెద్ద బెంట్లీ కార్లో కూర్చుని ఏడుచుకుంటాం బెటర్ అన్న. అవునా? అసలు ఏడిసే బ్రతుకు నీకు ఎందుకు వచ్చింది చెప్పు? పది మంది నీ మధ్య నీ కొరకు పది మంది ఉన్నదప్పుడు ఏడిసే బ్రతుకు నీకు ఎందుకు వచ్చింది? పది మందికి నువ్వు ప్రేమను పంచినప్పుడు, నీ చుట్టూ మనుషులు ఉన్నదప్పుడు నీకు బాధ ఎందుకు కలిగింది? అసలు ఇంకో మాటలు అడుగుతాను, ఎప్పుడన్నా మీకు అనారోగ్యము అన్న వార్త మీరు కూడా చెప్పలేదు, ఎవరో తెలుసుకున్నారు, ఎవరెవరో ఎవరెవరో చెప్పి ఏంటి నీకు బాగాలేదా, ఏమైంది నీకు, నీ ఆరోగ్యం ఎలా ఉంది, ఎప్పుడన్నా పది మంది నీకు ఫోన్ చేశారా? కనీసం నీకు ఏదైనా బాగాలేదంటే ఎవరైనా బాధపడేవారు ఉన్నారా? రోడ్లో కుక్క చచ్చినా కూడా బాధపడతారంట, మనుషుడు చేస్తే బాధ కూడా లేదంట మనుషుడికి, అట్లా తయారయ్యారట. కానీ మనుషుడు చేస్తే ఏం చేశాడు వాడు చచ్చాడులే అంటారంట. మనుషుడు అంత కఠిన హృదయం అయిపోతున్నారు. But I'm telling you, the greatest thing on this earth you can have is relationship, not money. Relationship నీ కొరకు, నీ కొరకు అది ఆ ప్యాక్ ఉండాలి. నీ కొరకు ప్రజలు ఉన్నారంటే నేను చెప్తున్నాను, డబ్బు ఇవ్వగలిగిన దానికన్నా మనుషులు చేయగలిగిన, చూపించగలిగిన ఫేవర్ is great.